వైకాపాలో జగన్ ఒక్కరే మిగులుతారని మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు, నారాయణ అన్నారు. విజయవాడలో మాట్లాడిన మంత్రులు ఫిరాయింపులకు ఆద్యుడు జగనేనని విమర్శించారు. అభివృద్ధిని అడ్డుకోవడమే ప్రతిపక్ష నేత పని అని ఆరోపించిన మంత్రులు జగన్ మాటలు నమ్మే స్థితిలో జనం లేరన్నారు.
ఎందుకంటే రెండు మూడు తరాల వాళ్ళని ఆ పార్టీలో చేర్చుకున్నప్పుడు తెలియలేదా ఆ నొప్పి? ఈరోజు పార్టీ మారిన దాని గురించి, నైతిక విలువల గురించి, ఈరోజు డబ్బు ఎరచూపావు, మంత్రి పదవులు ఎరచూపావు, నలుగురు శాసనసభ్యులు ఒక ఎమ్మెల్సీని తీసుకువెళ్ళాడని చెప్పి ఢిల్లీలో మాట్లాడుతూ ఉన్నాడు. నలుగురు కాదు, ఐదుగురు కాదు, చివరికి మిగిలేది ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే. ఎందుకంటే నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి తీరు కానీ, నువ్వు అడ్డుపడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడుగా నువ్వు పోషిస్తున్నటువంటి పాత్రను చూసి నీ ఎమ్మటున్నటువంటి ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా మిగిలేటువంటి పరిస్థితి కనపడటం లేదు. అందుకనే నీకు మతిపోయి ఢిల్లీ పోయి కూర్చున్నావు ఈరోజు.
తన సొంత వాళ్ళు, అటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు, వాళ్ళే వెళ్ళిపోయారు, ప్రభ ప్రలోభ పెట్టారన్నారు. ఎవరు ప్రలోభ పెట్టరు. ఆయన యాటిట్యూడ్, ఆయన మనస్తత్వం, ఆయన అహంకారం, ఆ అసెంబ్లీలో స్పీకర్ మీద మాట్లాడే వాక్యాలు అవన్నీ కూడా యాక్చువల్ కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ చట్టాలు చేయాలి. ప్రజలకి జరిగే ఇబ్బందులన్నీ తీసుకుని ఎటువంటి చట్టాలు చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలకు మంచి పరిపాలన వస్తుంది, ఒక సాంప్రదాయంగా చేయాలి. కానీ అటువంటిది ఈరోజు ఆ ప్రతిపక్షం వల్ల అసెంబ్లీ పూర్తిగా అది ఒక కొట్లాట పరిస్థితికి వచ్చింది, కానీ అసెంబ్లీగా లేదు. ఇప్పటికైనా యాటిట్యూడ్ మార్చుకోవాలి. మార్చుకోకుంటే వారి వెంట ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండరు.